అక్కడ ఎవరు వచ్చారు? ఎవరు కావాలి మీకు? ఎవరు కావాలండి? ఎవరు లేరా? ఎవరమ్మా నువ్వు? ఎవరు కావాలి? దేనికి వచ్చారు మీరు? మాకు టీవీ పోయిందండి, టీవీ బాగు చేస్తాకి వస్తారేమో కనుక్కుందామని వచ్చానండి. టీవీ గురించి చెప్తానికి. టీవీ బాగు చేయాలి అంటే టీవీ బాగు చేయమని అడగటానికి ఇంత లోపలికి వచ్చేయాలా? గేట్ దగ్గరే ఉండాలి కదా, గేట్ కాడి నుంచి పిలవాలి కదా నువ్వు. ఎవరు పడితే అలా లోపలికి వచ్చేస్తే ఎలా కుదురుతుంది? ఈ రోజుల్లో ఎవరిని నమ్మకూడదు. అలా డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తారా ఏంటి? గేటు దగ్గర నుండి పిలవాలి. అలా పిలుస్తూ మానేసి లోపలికంటా వచ్చేసి టీవీ బాగు చేస్తారా, టీవీ బాగు చేయడానికి వస్తారేమో అడుగుదానికి వచ్చాను అని అడుగుతున్నావు. ఎవరు పడితే అలా ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేకపోతున్నాం అసలు. ఎవరు ఎందుకు వస్తున్నారో తెలియట్లేదు, ఏం చెప్తారో తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు. చాలా జాగ్రత్తగా ఉండాలి అసలు. అని ఎవరు రానిచ్చారు నిన్ను? ఆవిడెవరో ఏంటో తెలియదు. ఆ అమ్మాయి లోపలికంటే వచ్చేసి తలుపు కొడుతుంది. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి అసలునే. టీవీ బాగు చేస్తారా, ఇల్లు ఇదేనా అని అడుగుతుంది వచ్చి. లోపలికంటే వచ్చేసి తలుపు కొడుతుంది. ఇలాగా అమ్మాయే కదా అని మనం అనుకుంటాము, మోసపోతున్నామండి. ఇప్పుడు ఇప్పుడు జనాల్లో మోసం చేయడం ఎక్కువైపోయింది. ఎక్కడ పడితే అక్కడ మోసాలు జరుగుతున్నాయి. అంత తేలిగ్గా కూడా ఎవరిని నమ్మకూడదు. నేను నాలుగు తిట్టి పంపించేశాను.